మంచిది వినాలి, మాట్లాడేది మంచిది మాట్లాడాలి. ఎప్పుడైతే మనం చూసేది, మనం వినేది, మనం మాట్లాడేది కరెక్ట్గా ఉంటుందో, దేవుడికి ఇష్టంగా ఉంటుందో, అప్పుడు ఏమవుతుంది? దేవుడు మన ప్రార్థనను ఆలకిస్తాడమ్మా. హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
ఇప్పుడు మీ మీరు అందరూ ప్రార్థన చేస్తున్నారు కదా, అందరూ ప్రార్థన చేస్తున్నారు. మిమ్మల్ని ఎవరిని నేను అవమానపరచట్లేదు, తక్కువ చేసి మాట్లాడట్లా. మీరు ప్రార్థన చేసి మీ వాళ్ళని బయటికి పంపిస్తున్నారు, అవునా? మీరు ప్రార్థన చేసి మీరు వెళ్ళండి అని పంపిస్తున్నారు, బాగానే ఉంది. కానీ వారు వెళ్ళి ఏ విషయం అయితే వెళ్తున్నారో ఆ విషయం జరిగింది అని తిరిగి వస్తున్నారా? ఏ విషయం కోసమైతే బయటికి వెళ్తున్నారో, ఆ అమ్మాయి జరగాలి, నేను వెళ్తున్నాను, నా కోసం ప్రార్థన చేయి అని చెప్పి చెప్పినప్పుడు, మీరు ప్రార్థన చేసి బయటికి పంపిస్తున్నప్పుడు వాళ్ళు తిరిగి వచ్చినప్పుడు ఆ ఈ కార్యం జరిగిందమ్మా అని చెప్తున్నారా? లేదు. ఇంకోసారి రమ్మన్నారు, లేకపోతే రేపు రమ్మన్నారు, లేకపోతే తర్వాత చూద్దాం అంటున్నారు అని చెప్పి వాళ్ళు ఏం చేస్తున్నారు? వెనక్కి మళ్ళీ వచ్చేస్తున్నారు. కానీ మనము చూసేది బాగున్నప్పుడు, మనం వినేది బాగున్నప్పుడు, మనం మాట్లాడేది బాగున్నప్పుడు, నిజంగా చెప్తున్నాను, నువ్వు ఏదైతే దేవుని దేవుని దగ్గర ఉండి ప్రార్థన చేసి పంపిస్తున్నావో, నీవు చేసే ప్రార్థనకి దేవుడు జవాబిస్తాడు. నేను చేసే ప్రార్థనకి దేవుడు జవాబిస్తాడు. మరలే చెప్తున్నాను, మీ యొక్క కుటుంబాల్లో అద్భుత కార్యాలు జరగాలంటే నేను ఒక్కడిని ప్రార్థన చేస్తే సరిపోదమ్మా, మీరు కూడా ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. నేను ఒక్కడిని బాగుండి మీరందరూ కూడా ఎలా పెడితే అలా ఉంటే కాదు, కానీ నేను పరిశుద్ధంగా ఉండాలి, మీరు పరిశుద్ధంగా ఉండాలి. ఆమేన్. ఎందుకంటే మన దేవుడు పరిశుద్ధుడు. చెప్పండి, మన దేవుడు పరిశుద్ధుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మన మాటలు ఏంటి? మనం మాట్లాడే మాటలు చాలా మంచిగా ఉండాలి. ఆ? దేవుడి వాక్యం ఏం సెలవిస్తుందంటే, మరి అది కూడా మీకు చూపిస్తాను. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారే ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. బాగా వినండి. మనమంట ఎటువంటి జీవితం అంటే, మన అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారమే మనం ఉండగా ఆయన అంటే యేసు ప్రభు మనల్ని ఆయనతో కూడా బ్రతికించాడు. హల్లెలూయా.
హల్లెలూయా.